సొంత వదిననే కడతీర్చేసినటువంటి దారుణమైన ఘటన విశాఖలో జరిగింది.
వెళ్ళి అమ్మ నెగే అనేసి దుప్పటి తీస్తాడికి ఇంకేటి రక్తం కారేస్తుంది. దాని గొంతుకు ఇప్పుడు కోసడం. ఇటు తీసిన అటు తీసిన కదలలేదు మెదలలేదు, కొయ్యి అయిపోయింది. ఎప్పుడు చంపేసినాడో. పొద్దున్న తొమ్మిదిన్నరకి నేపుతాను ఎప్పుడు ఆవిడ్ని.
హ్మ్.
అలాగే నేపడానికి వెళ్ళాను. ముఖం మీద గుడ్డ తీసాను, చచ్చిపోయింది. నాలుక బయటకు వచ్చింది, రక్తం ముక్క అంటే రక్తం వచ్చింది.
ఆ! అంటే మంచం మీద పడుకున్న వాళ్ళు పడుకున్నట్టు కిందన.
కిందనే కిందనే అది ఎలా పడుకుందో అలాగే ఉంది.
హ్మ్. ఏం పేరమ్మా? ఎంత వయసు ఉంటది?
బంగారమ్మ, శంకరబోధి బంగారం.
బంగారం. హ్మ్. అప్పుడు ఎవరు లేరా? ఇదంతా కూడా బాంబే కాలనీలా ఉంది. జనాలు తిరిగేయడం ప్లేసు.
మరి రాత్రి కదా, రాత్రి వేయాలప్పుడు చేశాడు ఆ పిల్లడు.
హ్మ్.
ఎవడికి తెలుసు, ఎవరికి తెలుసు.
హ్మ్.
పన్నెండు గంటల దాకా తెలుగేసే ఉన్నాం.
హ్మ్.
మేడ మీదకి వెళ్ళాడు కిందకు వచ్చాడు, మేడ మీదకి వెళ్ళాడు కిందకు వచ్చాడు.
హ్మ్.
అప్పుడు పడుకో లోపలికి వెళ్ళాడు. వెళ్ళి ఏడు చేశాడు. మరి మేము పడుకుంటూ పోనాం ఇక్కడ.
ఎవరు అతను తెలుసా?
వాళ్ళు మరిదే, ఆ అమ్మ మరిదే.
తెలు ఆ! హ్మ్. దేనికోసం చేసుంటారంటారు?
దేనికోసం చేశాడో మరి తెలియదు కదమ్మా.
హ్మ్. బంగారం కోసమని అంటున్నారు.
బంగారమా దాని మెడలో ఉండేది రెండు తులాల తాడు, చైన్.
హ్మ్. హ్మ్.
చైన్ లేదు, చెవులకి అర్థాలు ఉంది, అవి లేవు.
హ్మ్.
పుట్టి మనిషే ఉంది.
హ్మ్. ఎంతమందమ్మా పిల్లలు ఆవిడకి?
ఇద్దరు ఇప్పుడు వెళ్ళి పాపలు ఇద్దరు.
హ్మ్.
ఆ పాపలకు ఓ పాప పెద్ద, చిన్నదానికి ఓ పాప.
హ్మ్.
దాన్ని మళ్ళీ ఇప్పుడు గర్భిణీతో ఉంది, ఏడో నెల.
హ్మ్. హ్మ్.
నేను తొమ్మిదిన్నరకు నే ఇదిగో మనరా తొమ్మిదిన్నరకు నేపదామని వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
ముఖం మీద గుడ్డ తీసి చూశాను, తో దుప్పటి కప్పేసి ఉంది మా పాప.
హ్మ్. మీ మీ పాప ఆమె? బంగారమ్మ గారు చనిపోయినావిడ. మీరు పక్కన ఉంటారండి? అందరూ ఒక ఇంట్లోనే ఉంటారా?
ఒక ఇంట్లో ఉంటామండి.
హ్మ్.
తినేసి అక్కడ పడుకోనరు రాత్రి అప్పుడు ఆ పిల్ల.
రాత్రప్పుడు. హ్మ్.
ఆ పిల్లడు మేడ మీద పడుకుంటాడు.
హ్మ్.
మేడ మీద పడుకున్నాడు ఇంట్లోకి వచ్చాడు.
హ్మ్.
మళ్ళీ వెళ్ళి పడుకుంటూ పోతాడు అనుకున్నాం మేము.
హ్మ్.
ఇంతలోనే ఏడు చేశాడు తెలీదు.
ఇంట్లో మనిషి మరిదవుతాడు కాబట్టి మీకు అనుమానం రాలేదు.
మరిదే, సొంత మరిదే, నాయన తమ్ముడే.
హ్మ్. హ్మ్.
ఏ మరి తెల్లారి చూడబోతేపటికి ఆడి బ్యాగ్ అనేది ఆడు లేడు.
హ్మ్.
సెల్ ఫోన్ ఉంటే సెల్ ఫోన్ ఉట్టుకెళ్ళిపోయాడు, పెద్ద ఫోను.
హ్మ్. హ్మ్.
ఇది ఈ చెవులు తీసాడు, మెడలో తీసాడు. ఆ మెడ చుట్టూ ఇలాగా తాడేసి కోసినట్టుగా రక్తం గూడు కట్టి ఉంది.
హ్మ్. హ్మ్.
తెగిపోవడం లేదు, మామూలు కమి కమిలిపోయింది, బెడ్ కమిలిపోయి ఉన్నది.
గట్టిగా ఏదో నొక్కి ఆ! హ్మ్.
నాలుగు బయటకు వచ్చేసి ముక్కంటే రక్తం వచ్చేసింది.
హ్మ్.
ఆ రక్తం తీసాను, చేతిని తీసి చూస్తే ఇంకటి ఇటు అటు బొగ్గల మీద కొడితే పలకలేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ హార్ట్ అటాక్ ఏంటి అనుకోని గుండె మీద నొక్కాను, ఇంకప్పుడు వీళ్ళు పిల్లలు లేపినాను, వీళ్ళు పడుకోండ్రు.
ఉమ్.
అమ్మ అమ్మ చచ్చిపోయిందంటే ఏ కుబుక్కుని వచ్చి మేము ఏడుతాను ఈ పొరుగు వచ్చారు స్వామి అంతే.
ఉమ్. ఉమ్.
మరి ఇంకేటి లేదు. రాత్రి ఏంటి అనుకోలేదు. ఎందుకు అలా కేకలేస్తే తాగేసి ఎందుకు అక్కడ పిల్లని పిల్లలు ఒగ్గేసావు, ఎక్కడికి వచ్చి ఇద్దరు పిల్లలు భార్య ఉంది, వాళ్ళు ఒగ్గేసి వెళ్ళిపోచ్చావు, ఇక్కడేం శుభ్రంగా బతకాలి కదా అన్నది అంతే.
ఉమ్. అతనికి పిల్లలు ఉన్నారు, భార్య ఉన్నారు. ఉమ్. ఉమ్. తల్లి ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలాంటి గొడవలు అయ్యాయా?
ఇంతకుముందు ఎప్పుడు మాతో గొడవ ఆడు ఆడలేదు. వాళ్ళ అమ్మ బాబు వాళ్ళతో గొడవ ఆడుకుంటాడు, ఆడుకుంటాడు వచ్చాడు, రెండు రోజులు ఒక రోజు ఉండోడు వెళ్ళిపోయాడు.
ఉమ్. ఉమ్.
మరి మరి వచ్చాడు కాదు. ఇప్పుడు ఎందుకని ఎలా అయింది వచ్చాడు.
ఉమ్.
వచ్చి నేను ఇక్కడ పని చేసుకుంటాను, ఇక్కడే ఉంటాను వదిన, ఏదో రూపాయి తెచ్చుకొని రూపాయి నీకు ఇస్తాను, అర్ధ రూపాయి నన్ను తీసుకుంటాను, మందు తాగుతాను అన్నాడు. సరే ఉండరా బాబా అన్నది, వదిన కదా మరిదని ఈ చిత్త చేశాడు.
ఉమ్. ఉమ్.
దానికి మామూలుగా వస్తారు, అందరూ వస్తారు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఆ పిల్లలు మొన్నే వచ్చి వెళ్ళారు వాళ్ళు.
మామూలుగా వస్తూ ఉంటాడమ్మా ఇంటికి? ఉమ్. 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 ఉమ్.
మొన్న వచ్చి వెళ్తే తీసుకెళ్ళిపోతామంటే వెళ్ళ అన్నాడు.
ఉమ్.
సరే వెళ్ళంటే ఉండరు అయితే అన్నిస్తాం అంతే.
ఉమ్.
మన దగ్గరనే కదా, తల్లే కదా.
మా వదిన అంటే తల్లి తర్వాత తల్లి లాంటిది, ఎంత బాగా చూసుకునే వాళ్ళు.
తల్లి తర్వాత తల్లి అది నన్ను మేనత్తని వాళ్ళ బాబు చెల్లెలు నేను.
ఉమ్. ఉమ్.
మాకు ఇలా అన్యాయం చేశాడు. ఆ పిల్లలకి దిక్కు లేకుండా చేశాడు. వాళ్ళ నాన్న చనిపోయి ఏడు సంవత్సరాలు అయింది.
ఉమ్.
అలా ఆయన చచ్చిపోయి ఏడు సంవత్సరాలు. ఆ పిల్లలు పెట్టుకొని ఉన్నది, దాని గొంతుకు ఇప్పుడు కోసాడు.
అందులోనూ ఇద్దరు ఆడపిల్లలు, ఒక ఆడపిల్ల గర్భంతో ఉంది.
ఇద్దరు ఆడపిల్లలు, ఓ పాప ముందు ఆ పాపకి.
ఉమ్. ఉమ్.
మరి ఇంకేటి చెప్తామమ్మా. రాత్రి అయితే మేము చూడలేదు, ఆడ ఏ అప్పుడు వెళ్ళిపోండి తెలియదు మాకు. గడెట్టేసి వెళ్ళిపోండు.
ఉమ్.
ఆ గడ నేను ఏడున్నరకు తీసి మా అమ్మని చూడలేదు. మా అమ్మని నేపితే దెబ్బలాడుతుందని నేను నేపలే.
ఉమ్. ఉమ్.
తొమ్మిదిన్నరకే నేపితే నేపుతుంది ఆ పిల్ల.
ఉమ్. ఉమ్.
అలాగే పడుకుందని ఊరుకోను నేను.
అయ్యో. ఉమ్.
ఆ తెల్ల నేను తొమ్మిదిన్నర అయింది బట్టలు ఉతుక్కొని ఇల్లు ఒకరు తుడుచుకొని అంట్లు దోమేసుకొని అంట్లు బడబడమంటే తిట్టిది. అలాంటిది కదలలేదు ఏటి ఈవిడే, ఇంకెంత నిద్ర చేస్తావే నీకే మీ మనరాలు కట్టలేదు అన్నాను.
ఉమ్.
వెళ్ళి అమ్మ నీకే అనేసి దుప్పటి తీస్తాడికి ఇంకేటి రక్తం కారేస్తుంది, ముగ్గు అంట నోట అంట నొరగలేదు, ట్యాప్ వచ్చేసింది. ఇటు తీసిన అటు తీసిన కదలలేదు మెదలలేదు, కొయ్యి అయిపోయింది. ఎప్పుడు చంపేసినాడో బాగుంది.
మరి ఏం చేశాడో తెలియదు. రాత్రి ఇంట్లో
ఉమ్. చూసినప్పటికి ఎలా ఉందమ్మా?
ఇంట్లోన ఊరే మొత్తం పేక మొత్తం ఊరేసి నాలుక బయటకు వచ్చేసి ముక్కులో నుంచి బ్లడ్, మొహం మొత్తం ఊసిపోయింది బాగా.
ఉమ్. ఉమ్.
అలా దుప్పటి కప్పుంటే మా మామ తీసింది వెళ్ళి. అప్పుడు నన్ను పిలిచింది.
ఇప్పుడు మీకు బాబాయ్ అవుతాడు తను, అమ్మేమో మరిది కాబట్టి ఎలా చూసుకునే వాళ్ళు అసలు?
హ్మ్. బాగా చూసుకునేవాడు.
ఉమ్.
బాగా తిండి గట్టా అన్నీ పెట్టేది.
ఉమ్.
మరి మరి ఏమైందో మాకు కూడా తెలీదు.
ఉమ్. ఇంట్లో ఏమైనా వస్తువులు మిస్ అయ్యాయా?
ఏం లేదు. తను మా అమ్మ ఫోనును బంగారం, రెండు తులాలు బంగారం, అర తులం చౌరింగ్లు, అమ్మ ఫోన్ పట్టుకెళ్ళిపోయారు.
ఉమ్. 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 వీటి కోసం వదిన్ని కడతీర్చేశాడు.
మరి
రాత్రి ఎన్ని నిన్న వచ్చాడు, నిన్న ఇంటి దగ్గరే ఉన్నాడు ఆయన.
ఆ! నిన్న పొద్దున్న పనికెళ్ళాడు. సాయంకాలం నుంచి వచ్చేసి తానానికి వెళ్ళేసి వచ్చాడు.
ఉమ్.
తానానికి వెళ్ళేసి వస్తే ఏమించి అప్పటికి అమ్మ రాలేదు. రాకపోతే అక్కడ ఇక్కడ ఎక్కడో ఉన్నాడు అక్కడ కూర్చొని.
ఉమ్.
కూర్చొని ఉంటే అమ్మ వచ్చి తినేసి పడుకుంది అక్కడ.
ఉమ్.
పడుకున్నప్పుడు అన్నది, ఎందుకు తాగేసి వస్తున్నావు, వెళ్ళిపో మీ ఇంటికని అని అంటే సరే అయితే మేడపైకి వెళ్ళాడు.
ఉమ్.
మేమేమో ఇక్కడ ఉన్నాం, పన్నెండు దాకా తెలుగేసే ఉన్నాం.
ఉమ్.
తెలుగేసి ఉంటే అప్పుడు అన్నం తినడానికి వచ్చాడు లోపలికి, ఫ్రిడ్జ్లో అన్నం ఫ్రిడ్జ్లో అన్నం తీయడానికి తీయడానికి వచ్చి అక్కడ పట్టుకొని వెళ్ళి తిన్నాడు.
ఉమ్. ఉమ్.
తినేసి మరి ఏమైందో తెలీదు, మేము పడుకుని పోయాం తలుపేసుకొని.
కాదమ్మా, ఇప్పుడు ఆ, వదిన వదిన పిల్లలంటే మీరు అతనికి పిల్లలే, నువ్వేమో ఇలా గర్భంతో ఉన్నావు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
చూడలేదు ఏడున్నర కూడా.
అసలు మా అమ్మ తెలుగేసి ఉంటే బయటికే గొడవ తను అంటే కేకలేయడం ఏంటి, మా బాబాయ్నే కొట్టేద్ది.
కేకలు ఉమ్.
అలాంటి పడుకున్నప్పుడు అలా చేస్తాడు, మత్తులోకి వెళ్ళిపోయినప్పుడు, పే నిద్ర మత్తులోకి వెళ్ళిపోయినప్పుడు.
నిద్ర
మరి మామూలు తెలుగేసి ఉంటే మా అమ్మ హ్యాండిల్ చేసుకోగలదు.
ఉమ్.
అలాగా
ఒక్కరు కాబట్టి మనం హ్యాండిల్ చేయవచ్చు, అరవచ్చు.
చేసుకుంటుంది.
చుట్టూ ఇల్లులు కూడా ఉన్నాయి.
చేయొద్దు నువ్వు నిద్రలో ఉన్నప్పుడు అలాగా పేగట్ట పిసికేసాడు, తలగాడెట్టేసి ఏ తాడుతోనో చేశాడు.
ఉమ్. ఉమ్. ఈ వయసులో ఈ సమయంలో అమ్మ ఉండాలి మీకు, అలాంటిది చాలా దారుణం జరిగిపోయింది. స్ట్రాంగ్గా ఉండండి అమ్మా, మీ హెల్త్ జాగ్రత్త. అంతకు మించి చిన్న పిల్లలు ఉన్నారు. ఎంత దారుణమైన సంఘటన విశాఖలో చోటు చేసుకుంది. దారుణం అంటే అత్యంత దారుణం. వదిన అంటే తల్లి తర్వాత తల్లి లాంటిది, మరిదిని ఒక తల్లిలా చూసుకుంటుంది వదిన. అలాంటిది ఇగో ఈ కండిషన్లో వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం. హత్యకు గురైనటువంటి బంగారమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాం మనం. ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప నిండు గర్భిణిగా కూడా ఉంది. ఇవేమీ ఆలోచించకుండా కుటుంబ సభ్యుడు వీళ్ళకి బాబాయ్ అవుతాడు. ఇలాంటి సమయంలో తల్లి లేకపోతే వీళ్ళ నుంచి పొందుతున్నటువంటి ప్రేమ ఇవేమీ గుర్తు పెట్టుకోకుండా కేవలం తన దగ్గర ఉన్నటువంటి బంగారం కోసం ఆశపడి సొంత వదిననే కడతీర్చేసినటువంటి దారుణమైన ఘటన విశాఖలో జరిగింది. ప్రస్తుతం మనమైతే అంబేద్కర్ కాలనీ బాంబే హౌసెస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఎటు చూసినా కూడా ఇల్లులే ఉన్నాయి. కానీ సొంత వ్యక్తే, కుటుంబ వ్యక్తే ఇలా దారుణానికి పాల్పడటం వల్ల ఎవరు గ్రహించలేకపోయారు. అదే తెలియలేనటువంటి అనుమానాస్పద స్థితిలో ఎవరైనా బయట వ్యక్తులు తిరిగితే ఎవరికైనా అనుమానం వస్తుంది, మనం ఒక ప్రశ్నిస్తాము, అతను చెప్పే సమాధానంలో మనకి ఏదైనా తేడా కనిపిస్తే వెంటనే నిలదీయటానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. కానీ ప్రతిరోజు తన కుటుంబాన్ని వదిలేసి వచ్చి వదిన దగ్గర ఆదరణ పొందుతున్నటువంటి ఈ ఫ్యామిలీ అతనికి చాలా సపోర్ట్ ఇస్తుంది. అలాంటివన్నీ గ్రహించి వీళ్ళ కుటుంబ పరిస్థితిని కూడా మైండ్లో పెట్టుకొని బంగారానికి ఆశపడినటువంటి ఆ వ్యక్తి సొంత వదిన్నే కడతీర్చేసి ఇప్పుడు ఈ కుటుంబంలో తీవ్రమైనటువంటి దుఃఖాన్ని మిగిల్చాడు. నిజానికి ఈమె తల్లి కాబోతోంది, అలాంటిది ఆమెకే తల్లి లేకుండా చేసేసినటువంటి పరిస్థితి విశాఖలో చోటు చేసుకుంది.